టాలీవుడ్ అవకాశాల్ని కాదని బాలీవుడ్కి వెళ్ళింది poojahegde. కానీ అక్కడ కెరీర్ ఆశించిన విధంగా సాగకపోవడంతో వెంటనే మళ్ళీ సౌత్ ఇండస్ట్రీకి కంబ్యాక్ అయింది. ఈ ప్రాసెస్లో మళ్ళీ సౌత్ నుంచి అవకాశం రావడం అన్నది అంత చిన్న విషయం కాదు. కానీ పూజ మాత్రం వాటిని తెలివిగా ఒడిసి పట్టుకుంది. ఇలాంటి సమయంలో ఏ నటి అయినా సౌత్ ఇండస్ట్రీపైనే మరింత శ్రద్ధ పెట్టి పనిచేస్తుంది. కొత్త అవకాశాలు ఎలా అందుకోవడంలో కొత్త స్ట్రాటజీతో ముందుకెళ్తారు. కానీ బుట్టబొమ్మ మాత్రం డబుల్ గేమ్ ఆడుతుంది. ఈడా ఉంటా ఆడా ఉంటానంటూ ఏకంగా మూడు పరిశ్రమల్లో అవకాశాలు అందుకుంటుంది. తాజాగా మళ్ళీ బాలీవుడ్ చిత్రాలకు సైన్ చేస్తుంది. ప్రస్తుతం దేవా అనే చిత్రం చేస్తుంది. ఈ నేపథ్యంలో మరికొత్త ప్రాజెక్టులో వరుణ్ ధావన్కి జోడిగా నటించడానికి ఒప్పందం చేసుకుంది. ఇదొక రొమాంటిక్ కామెడీ చిత్రం. డేవిడ్ ధావన్ దీన్ని తెరకెక్కిస్తున్నాడు. మృణాల్ ఠాకూర్ కీలక పాత్ర పోషిస్తుంది. హై జవానీతో ఇష్క్ హైనా హై అనే టైటిల్ పరిశీలనలో ఉంది. త్వరలోనే సినిమా షూటింగ్ ప్రారంభించడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. అంతేనా, బాలీవుడ్లో మరో యువ హీరో సినిమాకి బుట్టబొమ్మ ఒప్పందం చేసుకుందని వార్తలొస్తున్నాయి. అంటే అమ్మడు ఏ ఇండస్ట్రీని విడిచిపెట్టలేదు అన్న విషయం తేటతెల్లమవుతుంది. ఇంతకాలం బాలీవుడ్లో అవకాశాలు రాక మళ్ళీ కోలీవుడ్, టాలీవుడ్ చిత్రాలపై దృష్టి పెడుతుందనుకున్నారంతా. కంటిన్యూగా ఇక్కడే సినిమాలు చేస్తుందని, బాలీవుడ్కి వెళ్లే అవకాశమే లేదని అనుకున్నారంతా. కానీ ముంబై బ్యూటీ ప్లానింగ్ మాత్రం యూనిక్ అని ప్రూవ్ చేసింది.